నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు పెట్టుకోవద్దని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి modi ని కోరినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. అంతేకాకుండా టీడీపీ జనసేన బీజేపీ కూటమి కూడా ఫైనల్ అయినట్లు, వాళ్ళకి సీట్లకి సర్దుబాటుకు సంబంధించి కూడా ఫైనల్ అయిపోయింది అన్నట్లుగా జాతీయ మీడియాలో కూడా కథనాలు వెలుగులోకి వస్తున్నాయి. అండ్ దీన్ని బేస్ చేసుకున్నాం, మరి దేన్ని బేస్ చేసుకున్నాం, పిఎంఓ ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇక మీ ఫైట్ మీరే చేయాలి, మీది మీరు ఫైట్ చేసేదానికంటే సర్దుకుపోవడమే మంచిది అన్నట్లుగా మెసేజ్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం, జరిగేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సౌజన్య, మన వీక్షకులకు కూడా నమస్కారం.
టీడీపీ జనసేన కూటమితో ఉంది, దాంట్లోకి బీజేపీ కూడా కలవబోతోంది. వద్దు అని AP CM Jaganmohan Reddy PM modi ని కోరినట్లుగా మనకి మీడియాలో వార్తలు వచ్చాయి. సో అంతేకాకుండా ఇప్పుడు ఏంటి అని అంటే టీడీపీ జనసేనతో పాటు బీజేపీ కూడా కలిసిపోయింది, ఈ కూటమికి సంబంధించి సీట్ల సర్దుబాటు కూడా అయిపోయింది అన్నట్లుగా జాతీయ మీడియాలో కథనాలు వెలుగులోకి వచ్చాయి. సో దీన్ని బేస్ చేసుకున్నా మరి ఏందో కానీ తెలీదు, పిఎంఓ కార్యాలయం నుంచి మెసేజ్ వచ్చిందంట. ఏమని, ఇక మీ ఫైట్ మీరే చేసుకోవాలి, ఫైట్ చేసే బదులు సర్దుకుపోవడం మంచిది అన్నట్లుగా మెసేజ్ వచ్చింది అన్నట్లుగా తెలుస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం, ఏంటి, ఏమంటారు మీరు?
అంటే మనం కొన్ని విషయాలు ఒక వారం రోజుల కింద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం మేరకు ఆయన అక్కడికి వెళ్ళాడు. అమిత్ షా గారు ఆహ్వానించాడు, కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి, మీరు ఒకసారి ఢిల్లీ రండి అని. ఢిల్లీ రమ్మన్నప్పుడే అందరికీ అర్థమైంది ఇది ఎన్నికల పొత్తు విషయం మాట్లాడటానికి. కానీ గత కొంతకాలంగా బీజేపీ అండ్ తెలుగుదేశం మధ్యలో ఇది నలుగుతుంది. ఈయన చంద్రబాబు నాయుడు గారు సున్నితంగా తిరస్కరిస్తూ వస్తున్నాడు. ఎందుకంటే బీజేపీతో కలవటం వలన ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుంది, కొన్ని వర్గాలు మళ్ళీ దూరం అవుతాయా, ఎన్నికల్లో నాకు ఎదురవుతుందా, ఇప్పుడు నా పరిస్థితి అనుకూలంగా ఉంది అనే భావంతో ఆయన కొంత అవాయిడ్ చేశారు, కొంత వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. కానీ ఎప్పుడైతే అక్కడి నుంచి స్పష్టమైన ఆహ్వానం గట్టిగా వచ్చిందో సరే వెళ్ళక తప్పని పరిస్థితిలో వెళ్ళారు, కలిశారు, మాట్లాడుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే దాదాపుగా ఆ లైన్లోనే చర్చలు జరిగినాయి. జరిగిన తర్వాత స్పష్టంగా ఏది రాకపోయినా సూచాయిగా కొన్ని ఒక బేసిక్గా కొన్ని ప్రాథమిక అంశాల మీద ఒక అవగాహనకు వచ్చారనేది తెలుస్తుంది. అదైపోయిన తర్వాత వెంటనే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కూడా పిలిపించారు ఆయన అభిప్రాయాలు తెలుసుకోవటానికి. తర్వాత ఆయనకి ఎన్ని సీట్లు కోరుకుంటున్నాడు, ఏ సీట్లు కోరుతున్నాడు, అసెంబ్లీకి ఎన్ని కోరుతున్నాడు, లోక్సభకు అడుగుతున్నాడు. ఎక్కువ లోక్సభ స్థానాలు బీజేపీ తీసుకోవాలి ఆంధ్రప్రదేశ్లో అనేది బీజేపీ ఒక వ్యూహం. ఎందుకంటే అసెంబ్లీలో వాళ్ళకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ లోక్సభలో మాత్రం ఒక 5 స్థానాలు రాక అయినా వాళ్ళ ముఖ్యమైన నాయకుల్ని ఫీల్డ్ చేయటం ద్వారా అసలు బీజేపీ ఉనికి ఉందని, ఒక పార్టీ ఉనికి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశం మీద చేయదలుచుకున్నారు వాళ్ళు. ఎందుకంటే బీజేపీ అసలు నామమాత్రంగా అయిపోయింది, 0.5% బలం మాత్రమే. దానికి కారణం వాళ్ళ స్వయం లోపాలు కూడా ఉన్నాయి అందులో. వాళ్ళ అధ్యక్షులు ఎవరు కూడా ఎఫెక్టివ్గా పనిచేయలేదు. వాళ్ళు వైఎస్ఆర్సీపీకి బీ టీమ్గా పనిచేశారు. వాళ్ళకి ఎప్పుడు కూడా విమర్శలు కూడా చేయలేదనే మాట ప్రజలందరూ కూడా గమనించారు. వాళ్ళని పొగుడుతూ వాళ్ళకి బాజాలు మోగించడానికి పనికొచ్చారు. కానీ ysrcp వైఫల్యాలని అసలు ఎత్తి చెప్పలేకపోయారు ప్రజలకని. అయితే ఈ సందర్భంలో ఇకను జరిగింది జరిగిపోయింది అనేది పురంధరేశ్వరి గారు నియమించారు ఆ తప్పులు సరి చేసుకోవటానికి. కానీ ఒకసారిగా పార్టీ బలం అయితే పెరగదు కదా.
అవును.
ఆమె ysrcp వైఫల్యం మీద విమర్శలు చేశారు. ఓ రకంగా ysrcp వాళ్ళు ఈమె చంద్రబాబు నాయుడు గారికి బంధువు కాబట్టి తెలుగుదేశానికి మద్దతుగా ఈ ఆరోపణలు చేస్తుంది, విమర్శలు చేస్తుంది, తెలుగుదేశానికి పరోక్షంగా సహకరిస్తుందని కూడా విమర్శించారు. అది ఆ స్థాయిలో వాళ్ళు విమర్శించే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే అవతల బీజేపీ వాళ్ళ మిత్రపక్షం, మేజర్ పక్షం. ఆ పార్టీ అధ్యక్షురాలని వాళ్ళు ఆ రకంగా విమర్శించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కూడా కొంత వాళ్ళు మళ్ళీ పునరాలోచనలో పడాల్సి వస్తుంది. వాళ్ళ సొంత అధ్యక్షురాలని, పార్టీ అధ్యక్షురాలను ఆ విధంగా మాట్లాడుతుంటే ఆ చూస్తా కూర్చుంటే బీజేపీ కూడా వీళ్ళతో వైఎస్ఆర్సీపీతో కుమ్మక్కైందనేది నిజం అవుతుంది కదా, నిజం అనుకుంటారు కదా. అందువల్ల కొంచెం జగన్మోహన్ రెడ్డి గారిని అప్పటి నుంచి దూరంగా పెట్టడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారి పర్యటన, పవన్ కళ్యాణ్ గారి పర్యటన ముగిసిన మర్నాడే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన ఫ్లైట్లో వెళ్ళి వీళ్ళేమో modi షాతో చర్చించారు, చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ గారు. ఈయనకి బాగా పరిచయం ముఖ్యమైన ప్రధానమంత్రి కాబట్టి modi గారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన కూడా ఇంటి దగ్గర కాకుండా పార్లమెంట్ భవన్లో ఇచ్చాడు అపాయింట్మెంట్. సరే ఏదో మాట్లాడారు, వచ్చేసాడు. పెద్ద ఈయన బయటకు వచ్చి కూడా తను ఏం మాట్లాడాడు, వాళ్ళు ఏం హామీ ఇచ్చారనే చెప్పలేదు. ఆయన బహుశా ఎట్లాగూ పార్టీ బీజేపీ జనసేన తెలుగుదేశం పొత్తు అప్పటికే ఒక నిర్ణయం అయిపోయింది కాబట్టి ఇక ఈయన అడగాల్సిన రిలీఫ్ ఏంటంటే తన మీద ఉన్న కేసుల విషయంలోనూ ఈ ఎన్నికల ముందు వాటిని కదపొద్దు, తర్వాత తన బెయిల్ని రద్దు చేయకుండా చూడమని. ఎందుకంటే ఎన్నికల ముందు కనుక జరిగితే అది పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. ఆయన మళ్ళీ జైల్లో కూర్చోవాల్సి వచ్చింది అనుకోండి 16 నెలలు గతంలో లాగా గెలిపించడానికి లేదు.
ఇప్పుడు కనీసం చెల్లి కూడా లేదు పార్టీని లీడ్ చేయడానికి.
ఇంకా ఆమె వ్యతిరేక ప్రతిపక్ష పార్టీలో ఉంది, తల్లి కూడా భుజాన వేసుకునే పరిస్థితి లేదు. తర్వాత మొన్నే అవినీతి కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాడు. ముందు ఈయన అవినీతి ఇంకా పెద్దగా ఉంది, కేంద్ర స్థాయిలో 33 కేసులు ఉన్నాయి అనేది బయటకు వస్తుంది. దాంతో పార్టీ కకావికలం అయిపోద్ది. ఇప్పటికే చాలామంది ముఖ్యులైన వాళ్ళు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా తెలుగుదేశంలో చేరుతున్నారు. కాబట్టి ఇక ఆ పొత్తునైతే తను ఆపలేడు. కాబట్టి తను అడిగింది ఏంటంటే, నన్ను ఈ కేసుల నుంచి కొంచెం ఈ ఎన్నికలు అయ్యే వరకు రక్షించమని అడిగాడని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో మొన్న ఢిల్లీ కూడా మళ్ళీ ఇంకొకసారి అప్పీల్ చేశాడు అంటున్నారు, ఏది మీరు ఆ పార్టీతో వద్దు, మనం మనం కూర్చుని మాట్లాడుకుందామని. అయితే ఈ విషయంలో ఆల్రెడీ పొత్తులు అయిపోవటం, సీట్లు పంపకాల విషయంలో కూడా ఒక అవగాహనకు వచ్చేసాము. అందువల్ల మీరు దీని మీద పెద్ద శ్రద్ధ పట్టక్కర్లేదు. అంటే దీని గురించి మీరు పదే పదే మాకు రిమైండర్ అంటే గుర్తు చేయక్కర్లేదు, మేము నిర్ణయానికి వచ్చేసాం కాబట్టి ఇక మీరు మీ ఒంటరి పోరాటం మీరు పోటీ చేసుకోండి, మేమైతే కూటమిగానే వెళ్తామనేది పిఎంఓ కార్యాలయం నుంచి మరి వైఎస్ఆర్సీపీలో ఎవరికి అందిందో తెలియదు మనకి. ysrcp వర్గాలకు ఉప్పందించారనేది తెలుస్తుంది. ఇక మీరు ఈ ప్రయత్నాలు మానుకుని మీ సొంత ప్రయత్నాలు చేసుకుని ఇక ఎన్నికలను ఎదుర్కోండి అని. కాబట్టి ఇది నిజమే అయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీతో బీజేపీ కలిసే పరిస్థితి ఉండదు. modi గారిని ఈయన కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా బీజేపీ పార్టీ అనేది ఒక వ్యక్తిగత నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. వాళ్ళు సమిష్టి నిర్ణయమే తీసుకుంటారు పార్టీ. దానికి మాతృకగా ఉన్న ఆర్ఎస్ఎస్ కూడా వీళ్ళని మార్గదర్శనం చేస్తుంది. ఎవరితో పొత్తు పెట్టుకోవాలి, పెట్టుకోవద్దు అని, పెట్టుకుంటే మీరు ఎన్ని సీట్లు అడగవచ్చు, ఎలా మీరు పొత్తుని ముందుకే తీసుకెళ్ళాలి, ఇలాంటి రోడ్ మ్యాప్ ఇవ్వగలిగేది ఆర్ఎస్ఎస్.
ఓకే.
తర్వాత దానిలో మెరిట్స్ని చదవగలిగిన వ్యక్తులు ఈ ముగ్గురు ఉన్నారు, Modi and Amit Shah and Nadda గారు. వీళ్ళు అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక సరైన నిర్ణయం తీసుకున్నాము అనే దృక్పథాన్ని తమ పార్టీ పిఎంఓ కార్యాలయ వర్గాల ద్వారా సిఎంఓ ఆఫీస్కి, ఆంధ్రప్రదేశ్ సిఎంఓ ఆఫీస్కి అందించారనేది మనకు అందుతున్న సూచనలు కనపడుతున్నాయి అట్లా.